బ్రహ్మానందం, శివ, నాగ్, ఖాన్. ఈ రోజు నా తమ్ముడు విజయుడై తిరిగి వస్తున్నాడు. మనలాంటి వీరులతో తలబడితే ఏ నా కొడుకైనా నరకానికి పయనమని హెచ్చరికతో మరోసారి విజృంభించాడు. ఈ మల్లు సింగన్నలంటే సృష్టి నలుమూలల సిగ్గుతో తల వంచాలి. ప్రపంచ యావత్తు గజగజలాడిపోవాల్సిందే. మన ప్రభుత్వ యంత్రాంగానికి మనమే సింహ స్వప్నం కావాలి. నాగ్, ఖాన్ రండి.
అన్నా
ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనంద సమయాన్ని పండగగా చేసుకుందాం. మీకు ఏది కావాలన్నా దేన్ని కావాలన్నా తీసుకొచ్చి మంచి పార్టీని ఏర్పాటు చేయండి. వెళ్ళండి.
అలాగే అన్నా.
ఒకరేనా? ఇద్దరు దా రమ్మని ఆమెను కూడా లాస్ట్ సాంగ్ కదా. ఆవిడని పిలుస్తా. ఆమెను కూడా పిలువు. అక్కడ ఆగు కదా.